Hi friends, welcome to our channel. ఏపీలో అన్నదాత సుఖీభవ పథకం వారందరికీ అసలు వర్తించదు. పూర్తి వివరాలు ఇవే తెలుసుకోండి. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్నికల హామీలను నిలబెట్టుకున్నందుకు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతులకు ఆర్థిక సహాయం అందించడానికి సిద్ధమైంది. ప్రతి రైతు కుటుంబానికి 20,000 ఆర్థిక సహాయం అందుతుంది. కౌలు రైతులకు కూడా ఈ పథకం వర్తిస్తుంది. అర్హులైన రైతులకి జాబితాల్లోనూ వ్యవసాయ శాఖ సిద్ధం చేస్తుంది. మరిన్ని వివరాలు త్వరలోనే వెల్లడించనున్నాయి. ఈ పథకం రాష్ట్రంలోని రైతులకు జీవితాల్లో వెలుగు నింపనుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్నికల హామీలు ఒక్కొక్కటిగా అమలు చేస్తూ ఇప్పటికే పలు హామీలను అమలు చేయగా ఈ నెల మరో రెండు హామీలు, రెండు పథకాలను నెరవేర్చేందుకు సిద్ధమవుతుంది. ఈ రెండు పథకాలలో ముఖ్యమైనది అన్నదాత సుఖీభవ ప్రభుత్వం. అన్నదాత సుఖీభవ ప్రభుత్వం ఒక్క రైతుకి 20,000 సాయం అందిస్తుంది. ఈ పథకాన్ని సొంత భూమి లేని కౌలు రైతులకు కూడా ఆర్థిక సాయాన్ని అందించాలని నిర్ణయం తీసుకుంది. ఏపీ ప్రభుత్వం అందించే 20,000 మూడు విడతల్లో ఇస్తారు. ఇది 20,000లో PM Kisan పథకం కింద వచ్చే 6,000 కూడా కలుపుతారు. అడవి భూములపై హక్కులు ఉన్నవారికి కూడా ఈ పథకం వర్తిస్తుంది. ఉన్నవారికి వర్తిస్తుంది. అధికారులు రైతులకు వివరాలు పరిశీలించి అర్హత జాబితాను తయారు చేస్తారు. ఈ నెల 20వ తేదీలోగా జాబితాను వెబ్సైట్లో నమోదు చేయాలని, ఈ పథకం అమలుకు సంబంధించిన మార్గదర్శకాలను వ్యవసాయ శాఖ విడుదల చేయనుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ పథకాన్ని నెలలోనే ప్రారంభిస్తారని సంగతి చెప్పడం జరిగింది. అన్నదాత సుఖీభవ పథకాన్ని భార్యాభర్తలు, పిల్లలు కుటుంబ పరిగణిస్తారు. పెళ్ళైన పిల్లలు వేరే కుటుంబంగా చూస్తారు. వ్యవసాయ, ఉద్యానవనం, పట్టు పరిశ్రమలో సంబంధించిన పంటలు సాగు చేసేవారు కూడా ఈ పథకానికి అర్హులే అని ప్రభుత్వం తెలిపింది. కానీ ఆర్థిక బాగా ఉన్న వారికి ఈ పథకం వర్తించదు. రాష్ట్ర వ్యాప్తంగా మాజీ, ప్రస్తుతం లోక్సభ, రాజ్యసభ ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎమ్మెల్సీలు, మేయర్లు, జెడ్పీ చైర్పర్సన్లు వంటి రాజ్యాంగబద్ధ పదవులు నిర్వహించిన లేదా నిర్వహిస్తున్న వారు ఈ పథకానికి అనర్హులు కాదు, దానికి అధికారం తెలిపారు. అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగుల పాటు ప్రభుత్వ రంగంలో పనిచేసే వాళ్ళు, స్థానిక స్థలాల్లో శాశ్వత ప్రాతిపదికన పనిచేసేవారు అన్నదాత సుఖీభవ పథకానికి అర్హులు కాదు. నెలకు 10,000 లేదా అంతకంటే ఎక్కువ పెన్షన్ తీసుకున్న వారు అనర్హులు. అయితే multi task staff class 4, group 4 degree ఉద్యోగులు మినహాయింపు ఈ పథకం అర్హులు. ఇంజనీర్లు, డాక్టర్లు, లాయర్లు, చార్టర్డ్ అకౌంట్స్, ఆర్కిటెక్ట్లు, ఇతర వృత్తి నిపుణులు పథకానికి అనర్హులుగా. గత ఏడాది పన్ను చెల్లించిన వారు ఈ పథకం కింద డబ్బులు పొందలేరు. వ్యవసాయ భూములను వ్యవసాయేతర భూములను మార్చిన ఈ పథకానికి అనర్హులుగా తెలిపారు. PM Kisan పథకాన్ని మెరుగు అమలు చేయడానికి కేంద్ర కొన్ని సూచనలు చేసింది. రైతులు ఐడి కార్డు నెంబర్, ఆధార్ వివరాలు సరిపాలని పొందించారు. వారి ప్లే తొలగించాలని, భూ రికార్డుల ప్రకారం లబ్ధిదారుల పేర్లు నమోదు చేయాలని సూచించిన గిరిజన శాఖ కలిసి అడవి హక్కుల చట్టం ప్రకారం అర్హులైన గిరిజనులకు ఎంపిక చేయాలని. మరోవైపు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పార్టీ ప్రజాప్రతినిధులు, నేతలు, కార్యకర్తలు ఇంటెలిజెన్స్ నిర్వహించారు. ఈ జూన్ 12వ తేదీ కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తవుతుంది. అందుకే ప్రభుత్వం చేసిన మంచి పనులు ప్రజల్లోకి తీసుకెళ్లాలని టీడీపీ కార్యకర్తలు సూచించారు. తల్లికి వందనం కింద చదువుకునే పిల్లలకు స్కూల్ ప్రారంభించే ముందు 15,000 ఇస్తామని చెప్పారు. అన్నదాత సుఖీభవ పథకాన్ని ఈ నెలలోనే అమలు చేస్తామని, రాష్ట్రంలోని మిగిలిన చాలా కార్పొరేషన్లకు చైర్మన్లు, డైరెక్టర్లను నియమించాలని, మిగిలిన నామినేట్ పోస్టులకు కూడా త్వరలోనే భర్తీ చేస్తామని చంద్రబాబు నాయుడు గారు తెలపడం జరిగింది. మన వీడియో నచ్చినట్లయితే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.